ల్ చీఫ్ సెక్రటరీ గారు ఆ ఏడు వందల కోట్లు కూడా మేము ఒప్పుకున్నాం ఒకేసారి పదివేల కోట్లు ఇవ్వలేనప్పుడు నెలకు ఏడు వందల కోట్లు ఇవ్వమని అది క్లారిటీ కావాలని కోరుతున్నాం దీంతో పాటుగా ఏదైతే సిపిఎస్ ప్రభుత్వం ఆల్రెడీ వారి మేనిఫెస్టోలో పెట్టి క్లియర్ చేస్తామన్నారో ఆ సిపిఎస్ కూడా యూపీఎస్ సిస్టమ్ అనేది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది దానికి పోవాల వద్ద కూడా ఇంకా క్లారిటీ ఎందుకు లేదంటే ప్రభుత్వం హామీ ఇచ్చింది మా సంఘాలుగా మాకు నమ్మకం ఉంది సిపిఎస్ రద్ద ఓపీఎస్ వస్తుందని దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సి అడుగు అడుగుతున్నాం వీటితో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వానికి ఒకటో తారీఖు శాలరీ ఇస్తున్నందుకు కానీ పెండింగ్ బిల్స్ కొంతమైన కుడుతున్నందుకు కానీ మాకు కొన్ని డిపిసిల ద్వారా ప్రమోషన్లు ఇచ్చినందుకు కానీ వాటితో పాటుగా త్రీ వన్ సెవెన్లో గతంలో ఇచ్చిన జీవులతో పాటు స్పౌజు మెడికల్ మ్యూచువల్తో పాటు కొంత డిప్యుటేషన్లు ఇచ్చిన కృషి వాటికి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం మాకు కానీ మా ప్రాథమిక సభ్యులు కానీ మా సంఘ డిస్టిక్ లెవెల్లో ఉన్న డివిజన్ లెవెల్లో ఉన్న మండల్ లెవెల్లో ఉన్న నాయకత్వం పైన తీవ్రమైన ఒత్తిడి మా రిటైర్డ్ ఉద్యోగుల పక్షాన మెడికల్గా వాళ్ళు రిటైర్ అయ్యి రెండు వేల ఇరవై మూడు మార్చి అప్పుడే రిటైర్ అయిపోయిన టూ ఇయర్స్ రిటైర్ అయిన వాళ్ళు ఓన్లీ పెన్షన్ మాత్రమే వస్తుంది పిల్లల మ్యారేజీలకి ఇబ్బంది అవుతుంది మ్యారేజ్లైన పిల్లలు డైవర్స్ అవుతున్నాయి కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు ఆ గ్రాట్యూటీ కంప్టేషన్ మెడికల్ బిల్ కొన్ని క్లియర్ చేశారు దాని ప్రభుత్వానికి కృతజ్ఞ తెలియజేస్తున్నాం సరెండర్ లీవ్స్ కావచ్చు పెన్షన్ బకాయిలు చాలా ఉన్నాయి ఒకటి కాదు వీటితో పాటుగా పెన్షనర్ల బకాయిలు వాట్సాప్ మెసేజ్లు ఉద్యోగ సంఘాలుగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇంకా ఎంతమంది చనిపోవాలి ఎంతమంది ఇబ్బందులు పడాలి మీరు అమ్ముడు పోయారా సూట్ కేసులు వచ్చినాయా అంటే వారిని మేము ఏమి అంటారు వాళ్ళకి ఆ రైట్ ఉంది నాయకత్వం మీద మాట్లాడే రైట్ ప్రాథమిక సభ్యులుగా ఉంది మేము కొద్దిగా కొరకులు వేయి కోరట్లేదు గతంలో లాగా మా శాలరీలు పెంచండి పీఆర్ఎస్ నేయండి హైక్స్ చేయమీ అడగట్లే మా ఉద్యోగులుగా ఉన్న అధికారులుగా ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్లలో అద్దె వాహనాలు నెలకి ముప్పై మూడు వేలు ఇస్తారు ప్రతి ఆఫీసర్కి జీతంతో పాటు వాహనం లేకుండా ఎట్టి పరిస్థితిలో మండల లెవెల్లో కానీ డివిజన్ లెవెల్ కానీ డిస్టిక్ లెవెల్లో కానీ తిరిగే పరిస్థితి లేదు కానీ వారి జీతం నుంచి ఆ ప్రైవేటు అద్దె వాహనానికి జీతం నుంచి ఇచ్చాల్సిన పరిస్థితి కొంత పేమెంట్ చేశారు ఒక టెన్ పర్సెంట్ మిగతా పేమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీములోనేవి కూడా ఇమీడియట్గా పే చేయాలి వీటితో పాటుగా మాకు హౌస్ బిల్డింగ్ సొసైటీలు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఉద్యోగ సంఘాలుగా రెండు వందల నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు జీవోలు ఉద్యోగ సంఘాలకు ఇబ్బంది లేదు అది కొన్ని జర్నలిస్ట్ సంఘాలకి తర్వాత సుప్రీంకోర్టులో హైకోర్టులో పనిచేసే జిల్లా కోర్టులో పనిచేసే జ్యుడిషియల్ వారికి గౌరవ పబ్లిక్ రిప్రజెంటెడ్ ఎమ్మెల్యేలకి బ్యూరోక్రెట్లో ఉన్న ఐఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి ఇబ్బంది ఉంది కానీ కోర్టు వారు కూడా ఎక్కడ ఉద్యోగ సంఘాలకి ఇవ్వ విబద్ధం ఎక్కడా లేదు మాకున్న సొసైటీల ద్వారా జీవిత కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదివి కొన్ని లక్షల ఉద్యోగాల్లో కాంపిటేట మేము వచ్చి మళ్ళీ మరొక ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మాకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఒకే ఒక రాయితీ మాకు ఇచ్చే కూలీ కాకుండా ఒక జీవిత కాలంలో ఒక ఇళ్ల స్థలం నూట యాభై గజాల నుంచి రెండు వందల గజాలు అది కూడా వద్దు అనేది కరెక్ట్ కాదు ప్రభుత్వాన్ని పునరాలోచించి మరొకసారి హైకోర్టులో రివ్యూ పిటిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం వీటితో పాటుగా మేము అడిగే ఈహెచ్ఎస్ రాష్ట్ర విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం మెదక్ జిల్లా ఏడుపాయల అమ్మవారి భవానీ అమ్మవారి సన్నిధిలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ వెబ్ మీడియా అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా యావత్ తెలంగాణ గెజిటల్ అధికారులు ఎనభై ఏడు వేల మంది గెజిటల్ అధికారుల పక్షన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ముప్పై మూడు జిల్లాలు హైదరాబాద్ సిటీ సెక్రటరేట్తో పాటుగా మాకు ఉన్న నూట ఆరు డిపార్ట్మెంట్ల ఫోరం యొక్క బాధ్యులతో ఈ ఈరోజు ఇక్కడ విస్తృత స్థాయి కార్యవర్గం నిర్వహించుకోవడం జరిగింది యాక్చువల్గా ఇంకా పెద్ద ఎత్తున ఉండేది కొంత నిన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ హైకోర్టు వారి ఆదేశాలు కొద్దిగా అటు ఇటుగా ఉండటం వల్ల కొంతమంది ఏర్పాట్లు అధికారులుగా మేము ఉన్నప్పుడు మాకు కొన్ని బాధ్యతలు పరిధులు పరిమితులు ఉంటాయి దానివల్ల కొంత తక్కువ సమయంతో తక్కువ ఎజెండాతో పెట్టుకోవడం జరిగింది ఈరోజు ముఖ్యంగా మా యొక్క డిమాండ్స్ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమంత్రి గారు మూడు సార్లు మాతో సమావేశమైనప్పటికీ మా కోసం క్యాబినెట్ సబ్ కమిటీని వేసి అదేవిధంగా ఆఫీసర్స్ కమిటీని నేసి మాకున్న అరవై నాలుగు డిమాండ్ని అన్నిటినీ కూడా విపులంగా నిశ్చితంగా ఒక్కొక్కటి చర్చించిన పిదప కొంత మేరకు ఒక ఇరవై ఐదు డిమాండ్లు మా గెజిటల్ అధికారులతో పాటు జేఏసీ ద్వారా ఇచ్చిన డిమాండ్లు పరిష్కారం అయినప్పటికీ గత పది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వందలాది డిమాండ్లు ముఖ్యంగా మా పిఆర్సి ఎప్పుడో ఇవ్వాల్సిన పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు ఇవ్వాల్సిన పిఆర్సీని ఒక ఫైవ్ పర్సెంట్ అయ్యారు ఇచ్చి గత ప్రభుత్వం ఆ పీఆర్సీని ప్రకటించకుండా ఎలక్షన్ పోయి ఈరోజు ఈ ప్రభుత్వం పైన భారం పడి ఆ పీఆర్సీ గురించి ప్రభుత్వాన్ని అడగాలంటేనే ఆర్థిక పరిస్థితి భయపడే స్టేజ్లో మా ప్రాథమిక సభ్యుల అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉన్న మీదట ఆ పీఆర్సీని గా ప్రకటించాలని గతంలోనే సుమారుగా పదహారు పాయింట్ ఆరు అంటే పదహారున్నర సంవత్సరాలు మూడు పీఆర్సీలు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ ఎంప్లాయీస్ నష్టపోయారు ఆ పీఆర్సీ నష్టపోకుండా నలభై రెండు శాతం ఫిట్మెంట్ అది కూడా మేము జేఏసీ నుంచి యాభై ఒక శాతం అడిగిన గెజిస్టర్ అధికారులుగా శాస్త్రీయంగా టెక్నికల్గా పరిశీలించి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ డిఏలు ఇచ్చిన వాటిపై కానీ ఇక్కడున్న డిఏలు డీఏలు పెండింగ్ల పైన కానీ ధరల పైన కానీ అన్ని శాస్త్రీయంగా పరిశీలించి నలభై రెండు శాతాన్ని ఇమ్మీడియట్ గా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఈ రోజు కోడి కూడా లేదు కాబట్టి మేము దీన్ని ఇమ్మీడియట్గా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం దానితో పాటుగా గత ప్రభుత్వంలో మూడు డిఏలు పెండింగ్ పెట్టి ఉద్యోగులు రావాల్సిన ఒక్క డిఏ ఉంటేనే రోడ్ల మీద పడి ధర్నాలు చేసి బ్లాక్ బ్యాడ్జీలు పెట్టి లంచ్ హౌన్ డిమార్స్ట్రేషన్ చేసి రకరకాల కార్యాచరణ ప్రకటించేవాళ్ళం మూడు డీఏలు గత ప్రభుత్వంలో ఉన్నా కూడా మేనిఫెస్టోలో పెట్టి మేము ఇస్తామంటే పూర్తిగా ప్రస్తుత ప్రభుత్వాన్ని నమ్మి అవుట్ రైట్గా సపోర్ట్ చేసి ఆ మూడు డిఎలు వస్తాయని చెప్పి మా ప్రాథమిక సభ్యులు పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మంది టీజీఈజేఏజీలో ఉన్న ఉద్యోగులు ఎనభై ఏడు వేల మంది ఉన్న గిజన అధికారులు ఆశతో ఎదురుచూస్తున్నాం కానీ ప్రస్తుత ప్రభుత్వం ఒక డిఎని పూర్తిగా ఇచ్చారు రెండో డీఏని మొన్న ప్రకటించి కొన్ని పెండింగ్గా పెడు అడ్వాన్స్గా ప్రాస్పెక్టివ్గా ఇచ్చిన డిఎల్ యొక్క బాకీలు రావాల్సిన డీలు రిట్రాస్పెక్టివ్గా కొన్ని ఇది పద్దెనిమిది నెలల పరిమితి విధించారు మూడో నవంబర్ నవంబర్లో ఇస్తామని చెప్పి ఆ జీవోలోనే మెన్షన్ చేశారు ఇది కాకుండా కూడా ఇంకా ఈ రోజుకి ఐదు డీఎల్ పెండింగ్ ఉన్నాయి నాకు వరకు భారతదేశంలో ఎక్కడ కూడా ఐదు డీఏలు పెండింగ్ ఉన్న రాష్ట్రం లేదు అయినా మేము ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకున్నాం ముఖ్యమంత్రి గారు మాకు క్లియర్గా చెప్పారు ఎంప్లాయీస్ వెల్ఫేర్ క్యాబినెట్ సబ్ కమిటీ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాకు హామీ ఇచ్చారు కాబట్టి ఆ ఒక్క డిఏతో పాటుగా అదనంగా ఒక డిఏని అడుగుతున్నాం ఇమీడియట్గా ప్రకటించమని మేము దసరాకో దీపావళికో బక్షీస్ అడగట్లేదు మేము మా ఉద్యోగులుగా ఏ కొత్త డిమాండు లేదు జీతాలు పెంచమంటలేదు మేము రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన పిఆర్సీని ప్రకటించిన పిఆర్సీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత కాన్స్టిట్యూషన్ రైట్ ప్రకారం రావాల్సిన ఐదు డీఏలు అడుగుతున్నాం మొత్తం డిఏలు కూడా కాదు మీరు ప్రకటించిన ఒక డిఏతో పాటు అదనంగా ఇంకో డిఏ ఇవ్వమని అడుగుతున్నాం డిమాండ్ చేస్తున్నాం మిగతా డిఏలని డీఏలని పిఆర్సీ ఎట్లాగూ ప్రకటించాలి కాబట్టి నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పాటుగా ఈ డిఎల్ని అందులో మెచ్చేయాలని చెప్పి మా యొక్క మెయిన్ డిమాండ్ దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంప్లాయీస్ జేఏసీ తోటి మేము తీసుకున్న ఒప్పందం ప్రకారం ఏదైతే ఇంకా పదివేల కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఇవి కూడా మా గొంతెమ కోరికలు కావు మేము పనిచేసిన కాలానికి రావాల్సిన జీతము వేతనము మేము దాచుకున్న పని చేసిన టైంలో వృద్ధాప్యంలో కానీ లేదు ఎలిమెంట్ సెవెన్ వచ్చినప్పుడు కానీ పనికి వస్తే దాచుకున్న జీపీఎఫ్లు కానీ గ్రాట్యుటీ కానీ కంపిటీషన్ కానీ ఇట్లాంటి లీవ్స్ కానీ ఈఎల్స్ కానీ మెడికల్ బిల్స్ కానీ వీటిని వాటి కొరకు రావాల్సిన బిల్స్ ఆ పదివేల కోట్లలో మేమే ఒప్పుకున్న ప్రభుత్వం దగ్గర నెలకి ఏడు వందల కోట్లు కొడతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సబ్ కమిటీ ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు దానిని కూడా ముప్పయో తారీఖు కాకుండా ప్రతి నెల ముప్పై ముప్పై కూడా కాకుండా దేనికి ఇస్తున్నారో ఫైనాన్స్ సెక్రటరీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం ఏడు వందల కోట్లు మీరు కొడుతున్నారు ఏది కొడుతున్నారో సరెండర్ లీవ్స్ కొడుతున్నారా ఎర్లీ లీవ్ శాలరీ కొడుతున్నారా మెడికల్ బిల్లు కొడుతున్నారా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆరు సరెండర్ లీవ్స్ పెండింగ్ ఉన్నాయి మొన్న రోడ్డు కొట్టినాం చెబుతున్నాను ఆ క్లారిటీ ఒకటి మా ప్రాథమిక సభ్యులకి తెలంగాణ అగ్రితెరగని డిమాండ్ చేస్తున్నాం ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టూ బీసీఎన్ తెలుగు న్యూస్